ప్రభాస్లో ఉంటే చాలు. ప్రభాస్లో ఉంటే చాలు.
నువ్వు కూడా.
పవన్ కళ్యాణ్ లక్షణాలు ఉండాలి.
పవన్ కళ్యాణ్
లక్షణాలు ఉండాలి.
Internet ని తెలుగులో ఏమంటారు?
Internet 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 internet.
నీ గూగుల్ హిస్టరీ చూడొచ్చా? నీ గూగుల్ హిస్టరీ చూడొచ్చా?
అసలు ఏముండదు, ఏ రోజు ఆ రోజు డిలీట్ చేస్తా.
క్వశ్చన్స్ అడుగుతా, వాటికి ఆన్సర్ ఇవ్వండి. ఒక వ్యక్తి రైల్వే ట్రాక్ మీద కూర్చున్నాడు, ఆయన మీద నుంచి ట్రైన్ వెళ్ళింది, అయినా కూడా ఆయనకి ఏం కాలేదు.
దేవుడా?
లేదు, మనిషి.
మనిషేనా? బొమ్మ అయి ఉండొచ్చు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
మనిషి ఎలా వెళ్తాడు?
మనిషి మగాడు, మ్యాన్.
మ్యాన్ ఎలా వెళ్తాడు? ట్రైన్ కింద నుంచి చనిపోతాడు కదా, ఎలా బతుకుతాడు?
అంతే అంతే.
చనిపోలేదు ఆయన.
అంటే మధ్యలో ఉండి ఉంటాడు, ఆ ట్రాక్ ఈ ట్రాక్ మధ్య.
లేదు లేదు, ట్రాక్ మీదే ఉన్నాడు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
తెలియదు తెలియదు.
మనిషి ట్రాక్ మీదే ఉన్నాడు, ట్రైన్ వెళ్ళింది, అయినా కూడా చనిపోలేదు.
ఏమో.
ఎందుకు అనుకుంటారు?
రైల్వేరా? రైల్వేరా ఆయన?
అర్థం కాలే.
రైల్వే చేసే అతను అదే
సరే, ఆయన అయినా చనిపోడా? ఆయన కూడా మనిషే కదా.
ఏమో ఆన్సర్ తెలియదు నాకు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇంకో క్వశ్చన్ అడుగుతా. మనం దాన్ని తయారు చేయొచ్చు, కానీ అది మనకు కనిపించదు, దాన్ని మనం చూడలేము.
మనం తయారు చేయొచ్చు, కనపడదా?
మనం చూడలేము. దాన్ని మనమే తయారు చేస్తాం, కానీ దాన్ని మనం చూడలేము.
No.
మనం ఏం తయారు చేస్తాం?
మంట వెలిగిస్తాం. మంట వెలిగిస్తాం.
చూస్తాం కదా దాన్ని.
చూస్తాం. ఇంకేం వెలిగిస్తాం? ఇంకేం వెలిగిస్తాం?
ఏదో తేడాగా ఉందేంటి?
మనం తయారు చేస్తాం, అది మన దగ్గర నుంచి పుడుతుంది.
తెలీదు.
మనం దాన్ని చూడలేము.
తెలీదు.
ఎస్.
No guess. No.
ఇంకో క్వశ్చన్, అబ్బాయిలు తెలివైన వాళ్ళ, అమ్మాయిలు తెలివైన వాళ్ళ?
అమ్మాయిలే తెలివైన.
ఎందుకు?
ఏ విషయంలో అయినా.
అంటే ఎందుకు అనిపించింది అలా?
వెనకాలంటే అమ్మాయిలే నడిపిస్తారు కాబట్టి అబ్బాయిలు.
ఆహా. అంటే చాలా టాపర్స్ ఉంటారు కదా, బాయ్స్ కూడా తెలివైన వాళ్ళు ఉంటారు కదా.
ఉండొచ్చు.
మీకెందుకు అలా అనిపించింది అమ్మాయిలు తెలివైన? ఏ విషయం?
ఏ విషయంలో అయినా నేను ఈక్వలే అంటాను. వాళ్ళు వీళ్ళు కూడా అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఈక్వలే.
అంటే నాలెడ్జ్ పరంగా.
ఎక్కువ అమ్మాయిలకే ఉంటుంది అనుకుంటాను. ఎక్కువ అమ్మాయిలకే ఉంటుంది అనుకుంటాను.
ఈ ప్రపంచంలో అసలు బాయ్సే లేరు, అప్పుడు ఏమైంది?
ఏమవుతుంది? అమ్మాయిలు బతకలేరా?
బతుకుతారా?
ఎందుకు బతకలేరు?
ఎలా ఎలా మరి?
కాళ్ళు లేవా, చేతులు లేవా, కళ్ళు లేవా?
అంటే అమ్మాయి లేకపోతే సృష్టి ఉండదు కదా.
ఎందుకుండదు? ఎందుకుండదు?
ఉంటుందా?
ఎందుకుండు ఉండదు.
ఎవరెస్ట్, ఇది మన ఎవరెస్ట్ శిఖరాన్ని కనిపెట్టక ముందు ఎత్తైన శిఖరం ఏది?
తెలియదు.
ఫన్నీ క్వశ్చన్, నేను చెప్పను ఆన్సర్.
చెప్పండి.
అదే కనిపెట్టినా కనిపెట్టకపోయినా అదే కదా ఎత్తైంది.
ఏంటి?
ఇంకోటి లాస్ట్ క్వశ్చన్, మనీ గొప్పదా లవ్ గొప్పదా?
లవ్వే గొప్పది.
ఎందుకు?
అంతే.
నేను మనీ గొప్పదే అంటే
మనీ ఉంటే ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. అదే లవ్ జీవితాంతకాలం ఉంటుంది.
అయితే వెళ్ళి
మనీ ఉంటే ఎన్ని లవ్లైనా వస్తాయి కదా.
తొక్క అవన్నీ పట్టించుకోకూడదు. ఎప్పుడైనా ఒకటే ఉండాలి లైఫ్లో.
ఒకవేళ అంటే అంటే మీ కాబోయే హస్బెండ్కి ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అని ఏమైనా క్వాలిటీస్
తనకు నచ్చినట్టు తనకు ఉంటే చాలు. అవి ఇవి అని నాకు పెట్టను.
అంటే హైట్, పర్సనాలిటీ.
ప్రభాస్లో ఉంటే చాలు, ప్రభాస్లో ఉంటే చాలు,
నువ్వు కూడా
ప్రభాసే కావాలా? ఇంకా అంటే ప్రభాస్ హైట్ ఉండాలి.
అంతే. ప్రభాస్ లానే ఉండాలి. పవన్ కళ్యాణ్ లక్షణాలు ఉండాలి,
పవన్ కళ్యాణ్ ఇంకా
లక్షణాలు ఉండాలి,
పుచ్చుకోండి.
అంతే.
అల్లు అర్జున్, మహేష్ బాబు.
అదేం లేదు, అంతే.
ఒకవేళ మీకు అంటే మ్యారేజ్ చేసుకునేటప్పుడు రిటర్న్ కట్నం ఇస్తాం అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేనేం ఎక్స్పెక్ట్ చేయను, నేను తీసుకోను కూడా అస్సలు.
మీరు తీసుకోరు. సరే, మీరు ఇవ్వాలి అంటే ఎంత ఇస్తారు?
ఇవ్వాలంటే వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఇస్తాం.
2 crores అడుగుతారు,
ఇవ్వను, పక్క పోరా అంట.
10 lakhs.
అసలు కట్నం అడిగితే వద్దు పొమ్మంట.
ఒకవేళ వాళ్ళే రిటర్న్ కట్నం ఇచ్చి తీసుకుంటా అంటే మీరు ఎంత అంటే ఎంత అడుగుతారు, డిమాండ్ చేస్తారు?
నేనా ఏం అడగను, నాకు అవసరాన్ని బట్టి అడుగుతా.
చిటికలే.
మళ్ళీ వాళ్ళు అంటే వాళ్ళకి మీరు ఇస్తా అంటే ఎంత ఇస్తారు?
నేనేం తీస్తాను,
అంటే మీరు కట్నం ఇవ్వాలి కదా, గర్ల్స్ కట్నం ఇస్తారు కదా.
వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఇస్తాము.
1 crore అంటే ఇస్తారా?
ఇస్తాం.
1 crore ఇస్తారా? 1 crore. నేను కొన్ని funny questions అడుగుతా, దానికి వాడికి ఆన్సర్ చెప్తారా? అన్న, ఇంటర్నెట్ని తెలుగులో ఏమంటారు?
ఇంటర్నెట్ని చెప్తా కదా, Internet అంటే
ఇంటర్నెట్ని
అరే ఏంట్రా ఇది?
ఇలాంటి క్వశ్చన్ నేను ఎప్పుడు వినలేదబ్బా. తెలుగులో ఏమంటారు అది? Internet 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 internet.
మనం రోజు డైలీ యూజ్ చేస్తాం కదా Internet కదా, యూజ్ చేస్తావా నన్ను Internet?
బా, ఏం క్వశ్చన్ అడిగా, ఎగ్జామ్లో కూడా ఇలాంటి క్వశ్చన్ రాలేదబ్బా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏదో రాయడానికి అది తిడితే తిరగేద్దామనే కాదు కదా.
నువ్వు యూజ్ చేస్తావా డైలీ Internet?
Internet వాడతామన్నా, నెట్వర్క్ అంటారు.
డైలీ నెట్వర్క్ Internet daily వాడతావా?
డైలీ వాడతాం.
దేనికి?
దేనికంటే ఇంకా
అంటే అది
మన పర్సనల్ యూజ్ చేసుకోవడానికి వాడతాం అంతే.
అంటే ఎలాంటి పర్సనల్?
బా ఈరోజు నెట్ లేనిదే ఏముందబ్బా, ప్రతి ఒక్కటి స్మార్ట్ ఫోన్ ఉంది, నెట్ ఉంది, అది లేనిదే అసలు ఈ రోజు గడవట్లేదు కదా మనకి. మరి
నీ గూగుల్ హిస్టరీ చూడొచ్చా? నీ గూగుల్ హిస్టరీ చూడొచ్చా? నీ గూగుల్ హిస్టరీ చూపిస్తావా?
ఇందులో ఏముండదు, ఏ రోజు ఆ రోజే డిలీట్ చేస్తా. ఇందులో ఏముండదు, ఏ రోజు ఆ రోజే డిలీట్ చేస్తా, ఏ రోజు ఆ రోజే రిమూవ్ చేస్తా.
ఎందుకు
ఎందుకంటే అది మన పర్సనల్ డేటా కాబట్టి వేరే వాళ్ళు చూడొద్దు అట్లా.
అంటే అంతగానే ఏం సెర్చ్ చేస్తావని?
అంటే ఎస్.
ఏం సెర్చ్ చేసేది ఏం లేదు ఇక్కడ, కాకపోతే వేరే వాళ్ళు చూడడం ఎందుకన్నా నా బాధ.
ఇప్పుడు ఏం చేయనప్పుడు హిస్టరీ చూపించచ్చు కాదు,
ఇప్పుడు ఇందులో చూసిన ఏముండదబ్బా, ఇప్పుడు ఇందులో చూసిన ఏముండదబ్బా, పొలిటికల్గా లేకపోతే ఇంకేదో ఇంకేదో ఉంటాయి అంతే.
ఏంటి?
కావాలంటే అంతే మళ్ళీ
అవి డిలీట్ చేయకపోయినా ఏం కాదు. అంటే ఏమైనా పర్సనల్లీ చూస్తావు అంటే ఏంది పర్సనల్?
అట్లాంటివి ఏం లేవబ్బా. పర్సనల్గా అసలు ఎవరికి పర్సనల్గా వాడుకున్నంత టైం ఎవరికి ఉందబ్బా మనకి.
అన్న మీకు ఇష్టమైన హీరో ఎవరు?
నాకు వచ్చేసి మెగాస్టార్ అబ్బా.
మెగాస్టార్. హీరోయిన్?
హీరోయిన్లు ఎవరు లేరబ్బా, హీరోయిన్లు ఎవరు లేరబ్బా.
అబ్బో కమలాసన్.
హీరోయిన్ లేరా? నచ్చరా?
ఏమో ఈ రోజుకి వాళ్ళు వస్తుంటారు అబ్బా, ఎవరిని గుర్తుపెట్టుకుంటాము. నాకు అప్పట్లో అయితే సౌందర్యం ఉండేది, చాలా ఇష్టం.
సౌందర్య. ఒక మీ హీరో డైలాగ్ చెప్ప ఒకటి, మీ చిరంజీవి
ఏది చిరంజీవిదే అబ్బా, ఆయన బోల్డ్ ఉన్నాయి అబ్బా. ఇప్పుడు సడన్గా అడిగితే ఏం చెప్తాను అబ్బా,
ఒక్కటి, ఒక రెండు చెప్పు, ఒక్కటి రాదా అన్న?
చెప్పు.
మంచి మంచి డైలాగులు ఉన్నాయి.
ఏదైనా క్లూ ఇవ్వు, నేను చెప్తా.
ఒకే కదా
మొక్కే కదని తీసావంటే అయ్యా భలే చెప్పేవాడు.
అట్లా అట్లా చెప్పు, అట్లా చెప్పు, ఎట్లా చెప్తాడు ఆయన?
అదే మనం చెప్పలేము నన్ను.
చెప్పు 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 వస్తుంది. సేమ్ అంతే ఉన్నావు. ఇట్లా చెయ్యి చెయ్యి బయటికి తీసి చెప్పు.
పర్సన్ ఎట్లా ఉన్నా మర్చిపోయినానబ్బా, సడన్గా అంటే గుర్తురాదు కదా.
నేను చెప్తా చెప్పు. మొక్కే కదా అని పీకేస్తే పీకాకు.
ఇంకా నువ్వు చెప్తే నేను చెప్తే ఏం థ్రిల్ ఉండదబ్బా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్తే డైలాగ్
ఏ శంకర్ రెడ్డి మొక్కే కదని పీకావంటే తల కోసేస్తా
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అంతేనా?
పీకన్నా.
ఏకా అయ్యా
అన్నా ఇంకోటి, అమ్మాయి చూసుకుంటుంది అబ్బాయి దాచిపెట్టుకుంటాడు, ఏంటది? అమ్మాయి చూపించుకుంటుంది అబ్బాయి దాచిపెట్టుకుంటాడు, ఏంటది?
అమ్మాయి చూపిస్తుందా, అబ్బాయి దాచుకుంటాడు. చూపిస్తుంది అబ్బాయి.
అమ్మాయి చూపించుకుంటుంది అబ్బాయి దాచిపెట్టుకుంటాడు.
పర్సు పర్సు
చిటికలే.
ఏ
అంతే కదబ్బా.
విన్నావా ఇది ఎక్కడైనా?
ఏ లేదు లేదు, అంతేగా.
ఏ లేదు
ఏమో నాకు అక్కడ పర్స్ ఉందంటే నేను పాకెట్లో పెట్టుకుంటే వాళ్ళు చేతిలో పట్టుకుని చెప్తుంటారు కదా అట్లా.
లేదు, ఎక్కడ విన్నాను ఇది.
అరే ఫస్ట్ టైం ఏంటన్నా లేదంటే చెప్పేవాడిని, తెలిసేవాడిని అయితే టక్కనే చెప్పేవాడినిగా.
అంత అన్న ఫస్టే ఒకటి ఎట్లా చెప్తావు అన్న?
అరే ఇంకేముందబ్బా మళ్ళీ చెప్పు.
మరి
నిజమేనయ్యా పుల్లారావు.
అన్న సూసైడ్ చేసుకోవడం అంటే
సూసైడ్ చేసుకోవడం అంటే వాడికి వాడు బలవంతంగా చనిపోవడం అంతే.
అవునా? కాదు, అది కాదు.
సూసైడ్ అంటే ఏముందబ్బా, తన ప్రాణాన్ని తాను ఓన్గా తీసుకోవడం అంతే, వేరే వాడి ప్రమేయం లేకుండా.
అది లేదు, ఇది funny questions ఇవి, దీంట్లో డిఫరెంట్ ఉంటాయి ఆన్సర్.
ఏమో మరి నాకైతే తెలియదు.
ఏమనుకుంటున్నావు?
సూసైడ్ చేసుకోవడం అంటే మీరు వేసే క్వశ్చన్లు సమాధానం చెప్పలేక నేను చచ్చిపోవాలి అంతే. సూసైడ్ చేసుకోవడం అంటే మీరు వేసే క్వశ్చన్లు సమాధానం చెప్పలేక నేను చచ్చిపోవాలి అంతే.
అంతేగా అంతేగా.
అంతేగా.
అది కాదు,
మరి
అది కాదు. ఇంకా సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి?
సూసైడ్ చేసుకోవడం అంటే బలన్ వర్మ ఏదో అంటారు కదా,
అది ఎందుకు అనిపిస్తుంది సూసైడ్ చేసుకోవాలని?
ఏదైతే అనుకుంటామో అది చేయలేనప్పుడు చచ్చిపోవాలనుకుంటాం అంతే. అంతే.
ఏమనుకున్నా
ఏదైనా ఒక అమ్మాయి లవ్ చేసాము, అమ్మాయి మనకి సెట్ అవ్వాలి.
మీరు చేశారా? మీరు చేశారా?
నేను చేయలే,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నీవు అడిగితే నేను చెప్తాను.
నా లెక్క యూత్ ఉన్నప్పుడు చేశారు.
ఇప్పుడు ఎవడైతే ప్రతి ఒక్కడు ఇక్కడ ఎవడు అతీతులు కారబ్బా, ఎవడు చేయవలసిన టైంలో అది చేస్తారు, అన్నీ అవుతాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేనే కాదు నువ్వే కాదు, ప్రతి వాడు చేశారు.
మీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా? మీకు ప్రపోజ్ చేశారు?
నాకు భలేవాడు ఏం నేను అరే ఇప్పుడు లవ్ చేసేవాడంటే చేయలేదంటే నీకే చేయలేదు అంటావు. అది కాదు, ఎవరు ప్రతి ఒక్కడు చేస్తాడు, చెప్తారు, అన్నీ అవుతాయి. కాలేజీ మేము చదువుకున్నాం కదబ్బా, మరి
వాళ్ళు నువ్వు వాళ్ళని ప్రపోజ్ చేయడం కాదు, వాళ్ళు నేను.
ఏ వాళ్ళే చేసిన వాళ్ళు ఉంటారు, ఇప్పుడు కూడా చేసే వాళ్ళు ఉన్నారు, బోల్డ్ మంది ఇక్కడ కూర్చునే వాళ్ళంతా చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలా, అంతే అంతే.
అట్లంటావా? సూసైడ్ చేసుకోవడం అంటే సూసైడ్ చేయడం అన్న.
సూసైడ్ చేయడమా? అరే రే బాగుంది.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఓకే అన్న, మీరు అంటే మీకు వద్దులే, మీకు వద్దులే. అబ్బాయి లేకపోతే ఈ ప్రపంచం ఏమైపోయింది?
అబ్బాయి లేకపోతే అమ్మాయి లేకపోతే బతుకుతారు అంతే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అబ్బాయి లేకపోతే ఈ అమ్మాయిలు ఆడ నుంచి వస్తారబ్బా. అందరూ ఉండాలా.
ఇప్పుడు సడన్గా ఉన్న అబ్బాయిలంతా పోయారు, ఎవరు లేరు, ప్రపంచం అయిపోయింది.
అవునా? అబ్బాయి లేకపోతే ఏమైపోద్ది? కరోనా వచ్చినప్పుడు ఏమైనారు అట్లే ఉంటుంది అంతే.
మరి అమ్మాయిలు లేకపోతే?
అమ్మాయిలు అందరూ ఉండాలబ్బా, సృష్టి అన్నాక అందరూ ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఎవడు లేనప్పుడు నేనే రాజుని అనుకుంటే పాలించడానికి ఎవడు ఉంటాడు, చెప్పడానికి ఎవడు ఉంటాడు, చేయడానికి ఎవడు ఉంటాడు? నీకు అర్థమైందా? ఇప్పుడు 100 కోట్లు డబ్బు ఉందంటే ఆ డబ్బును అనుభవించడానికి ఏం చేసుకుంటాడు చెప్పు? ఇప్పుడు అందరూ ఉంటే ఎంజాయ్ చేయడానికి అన్ని రకాలు బాగుంటుంది అట్లా.
ఓకే అన్న, thank you.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.